Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే ప్రజెంట్ మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవచ్చు. అంటే మీ పర్సన్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ నుంచి మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి జరిగే ఛాన్స్ ఉందా లేదా, జరుగుతాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ ఎనర్జీ ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు అవి మీరు ఆ వ్యక్తి నుంచి పొందగలుగుతారా లేదా, ఇలాంటివన్నీ కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ మీ కెరియర్, మీ కెరియర్కి సంబంధించి కూడా మీరు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో, మీ కెరియర్లో మీరు ఎలాంటి గ్రోత్ కావాలి అని అనుకుంటున్నారో ఆ గ్రోత్ అనేది మీరు రీచ్ అవుతారా లేదా, ఇక్కడ ఫ్యూచర్లో మీకు కెరియర్ అనేది ఎలా ఉండబోతుంది, ఇలా ఏదైనా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. The magician starting మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. అంటే మీ లైఫ్లో మీరు ఊహించిన మ్యాజిక్ అనేది, మెరాకిల్స్ అనేవి జరగబోతున్నాయి అనేది మనకి స్టార్టింగ్ ఎనర్జీలోనే వచ్చింది. Ten of Pentacles, Seven of Cups, Ten of Swords, the Fool.
Hermit, heart break situation, the moon, high priestess, Queen of Swords, Emperor, Two of Wands, Ace of Wands, Four of Wands, bottom of the deck the World. అంటే మీ లైఫ్లో ప్రజెంట్ ఇప్పటి వరకు మీరు ఏదైతే సఫర్ అవుతున్నారో, ఏవైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో వాటి నుంచి బయటకు రాబోతున్నారు. అవన్నీ కూడా ఎండ్ అవ్వబోతున్నాయి. మీ లైఫ్లో మీరు ఏదైతే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో, ఏదైతే మీరు భరించలేని సిచ్యువేషన్లో ఉన్నారో, చాలా భారంగా గడుపుతున్నారో ఆ ఆలోచన నుంచి, ఆ సిచ్యువేషన్ నుంచి మీరైతే బయటపడబోతున్నారు. అలాంటివన్నీ కూడా ఎండ్ అయిపోబోతున్నాయి. మళ్ళీ మీ లైఫ్లో మీరు కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నారు. అంటే న్యూ లైఫ్ అనేది మీరు స్టార్ట్ చేయబోతున్నారు. మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అది మీ లైఫ్లోకి రాబోతుంది. ఏస్ ఆఫ్ సోర్స్, మిమ్మల్ని వెతుక్కుంటూ చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. The magician అంటే ఇక్కడ చాలా వరకు మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది జరగబోతుంది. మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ లైఫ్లో నుంచి ఎండ్ అయిపోబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది అనమాట. టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీరు ఏ రిలేషన్ పరంగా కమిట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారో, ఇక్కడ ఏ వ్యక్తి గురించి మీరు వెయిటింగ్ చేస్తున్నారో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అలాగే మీకు కమిట్మెంట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అంటే మీరు ఏదైతే ఇప్పటి వరకు మీ లైఫ్లో సాధ్యపడదు, అది అసాధ్యం, మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ అనేది రాదు, ఇలా ఏవైతే మీరు హోప్స్ అన్నీ కూడా కోల్పోయి చాలా నిరాశతో, చాలా గిల్టీ ఫీలింగ్తో మీ లైఫ్లో మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఏదైతే సఫర్ అవుతూ ఉన్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు రాబోతున్నారు. మీ లైఫ్లో మీరు ఈ లోన్లీ ఫీలింగ్ నుంచి బయటకు రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
అన్నీ కూడా మీ లైఫ్లో పాజిటివ్నెస్ జరగబోతున్నాయి. ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, లేదు అంటే ఇక్కడ కెరియర్ పరంగా కూడా ఎక్కువగా మీ లైఫ్లో మీరు మెరాకిల్స్ అనేవి చూడబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేనివన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతున్నాయి. ఇంకా జరగవు అని చెప్పి మీరు హోప్స్ అనేవి కోల్పోయి చాలా వరకు చాలా బోర్డన్గా, అంటే మీరు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్లో బందీ అయిపోయి ఎక్కడైతే ఉన్నారో దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారు. ఇక్కడ అంటే మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు బర్డన్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, అంటే నమ్మించి ఎవరైతే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేశారో ఆ బాధ నుంచి, ఆ ఆలోచన నుంచి మీరు ఇంకా బయటకు రాలేకపోతున్నారు కదా. బట్ మీరు ఈ బాధ నుంచి అయితే బయటకు వస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఎవరైతే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ లైఫ్లోకి వచ్చి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేదు అంటే ఇక్కడ మీ లైఫ్లో ఈ వ్యక్తి స్టెబిలిటీగా ఉండడం కానీ, మీకు కమిట్మెంట్ ఇవ్వడం కానీ, మీ కిడ్స్తో మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవడం కానీ, అంటే రెస్పాన్సిబిలిటీతో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ప్రజెంట్ ఎటువంటి పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో ఆ బాధ నుంచి మీరైతే బయటకు రాబోతున్నారు. మీ లైఫ్లో మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది చూడబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చాలా వరకు మిస్అండర్స్టాండింగ్స్ చేసుకొని చాలా నెగిటివ్గా మిమ్మల్ని ఫీల్ అయ్యి, అంటే వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా మీ గురించి నెగిటివ్ థాట్స్ తోటే ఉంటారనమాట. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తుల వల్ల కూడా మీరు చాలా వరకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే అలాంటి వాళ్ళని నమ్మి మీరు ఈ విధంగా లోన్లీ ఫీలింగ్తో, చాలా వరకు గిల్టీ ఫీలింగ్తో అయితే చాలా సఫర్ అయ్యారు. అలాంటి పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తున్నారు. ఇక్కడ చాలా పాజిటివ్గా మారి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచించబోతున్నారు ఈ వ్యక్తులు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసినందుకు ఈ వ్యక్తులు ఎవరైతే మిమ్మల్ని చాలా వరకు చీట్ చేశారో వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే భరించలేని గిల్టీ ఫీలింగ్తో ఈ ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ భారాన్ని మోయలేకపోతున్నారు.
మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్స్ ఎవరైనా కూడా ఇప్పుడు వాళ్ళ తప్పుల్ని వాళ్ళు తెలుసుకుని మళ్ళీ ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఎంత ఈగో పర్సన్స్ అయినప్పటికీ కూడా, ఎంత ప్రాక్టికల్ మైండ్ సెట్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇప్పుడు మీ గురించి చాలా సఫర్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మిమ్మల్ని చేసిన మోసం ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి పదే పదే గుర్తు చేసుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చాలా నమ్మకం పెట్టుకున్నారు ఈ వ్యక్తి విషయంలో, చాలా జెన్యున్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో మీరు. అంటే మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరిని కూడా నమ్మలేదన్నమాట. అంత నమ్మకాన్ని ఈ వ్యక్తిపై పెట్టుకున్నారు మీరు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని మోసం చేశారు. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు. ఈ వ్యక్తి డా ఈ వ్యక్తి ఎంపరర్ పర్సన్, అంటే చాలా వరకు money mind set person, ego person, practical ఆలోచనలు. ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే చాలా వరకు ప్రాక్టికల్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ తన స్వార్థం తనకి కలిసి వచ్చే విధంగానే ఈ వ్యక్తి ఆలోచిస్తారు. ఏదైనా కూడా తనకి బాగుంటేనే తన స్టెప్ తీసుకుంటారు. తను ఎమోషనల్గా బాధపడే సిచ్యువేషన్స్ ఏవైనా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. ఈ వ్యక్తి వల్ల ఎవరు బాధపడినా పర్వాలేదు, కానీ ఈ పర్సన్ అయితే బాధపడకూడదు. ఈ వ్యక్తి లైఫ్లో ఎవరి గురించి కూడా గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి రాకూడదు, ఇలా అనమాట. ఇలా పూర్తిగా ఈ వ్యక్తి స్వార్థం, ఈ వ్యక్తి గురించి మాత్రమే ఆలోచించుకునే పర్సన్ ఈ వ్యక్తి. కాబట్టి మీరు ఈ వ్యక్తి నుంచి మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ అవుతుందా లేదా, ఈ వ్యక్తి మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయా లేదా, ఈ వ్యక్తి చేస్తారా లేదా, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, ఇలాంటి కన్ఫ్యూజనెస్ డౌట్స్తో మీరైతే ఉన్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ కదా, ఈ వ్యక్తి ఇంకా మీ లైఫ్లోకి రారు, ఎమోషనల్ పర్సన్ కాదు కాబట్టి. ఇలాంటి ఆలోచనలతో ప్రజెంట్ మీరైతే చాలా వరకు చాలా నిరాశతో ఉన్నారు. ఆ వ్యక్తి ఆలోచనలో బందీ అయిపోయి ఉన్నారు. ఆ వ్యక్తి చేసిన గాయం నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఆ ఆలోచన నుంచి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. కానీ ఇలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు మీ గురించి చాలా సఫర్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు మిమ్మల్ని తలుచుకుని. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు పాస్ట్లో ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఎంత ఎమోషనల్ అయ్యారు, ఈ వ్యక్తి రిలేషన్ గురించి మీరు ఎంత వెయిట్ చేశారు, ఎంత పేషెన్స్గా ఉన్నారు. మీ పర్సన్ విషయంలో మీరు ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్తో ఆర్గ్యూ అనేది చేయలేదు, ఎప్పుడూ కూడా డిస్కషన్ అనేది చేయలేదు. మీ పర్సనే మీ విషయంలో ఆర్గ్యుమెంట్ అనేది చేసేవారు, ఎక్కువగా మిమ్మల్ని బాధ పెట్టే సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేసేవారు. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత బాధపడతారు అనేది కూడా పట్టించుకోకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని తన ఈగోతో హర్ట్ చేసేవారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయేవారు ఈ వ్యక్తి మాట్లాడే మాటలకి, తను చేసే చేతలకి కూడా. కానీ మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో రూడ్గా బిహేవియర్ చేయలేదు, ఈ వ్యక్తితో మీరు ఆర్గ్యూ చేయడానికి కూడా ట్రై చేయలేదు. ఎప్పుడు కూడా ఎమోషనల్గా మీ పర్సన్ విషయంలో చాలా వరకు పేషెన్స్గానే ఎదురు చూశారు హై ఫ్రీ స్టేట్స్. కానీ మీ పర్సన్ ఆ టైంలో అవేమీ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు the moon అంటే చాలా వరకు తన్ని తను క్వశ్చన్ చేసుకోవడం కానీ, తను ఏదైతే గిల్టీగా ఫీల్ అవుతున్నారో, ఏదైతే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారో ఆ బాధ నుంచి బయటకు రావడానికి ఈ వ్యక్తి అయితే ఇప్పుడు ట్రై చేస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి వల్ల ఎవరైతే బాధపడ్డారో ఆ వ్యక్తిని ఎక్కువగా తలుచుకుంటున్నారు. ఈ వ్యక్తి పైకి ఎంపరర్ బిహేవియర్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి తన మనసులో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి చూడడానికి బయటికైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, అంటే ఎంపరర్ అనమాట. కానీ తన మనసు అంతా కూడా చాలా ఎమోషనల్తో నిండిపోయింది. అంటే తను బయటికి కనిపించేది తన లోపల ఉండేది వేరనమాట. తను బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా నిజానికి ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ పర్సన్. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి ఈ వ్యక్తి లైఫ్లో. ఇప్పుడు మీ విషయంలో ఆ విధంగానే చాలా ఎమోషనల్ అవుతున్నారు, బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా. ఈ వ్యక్తి తన్ని తను చూసుకుంటే మీకు ఏదైతే గాయం చేశారో, మిమ్మల్ని ఏ విధంగా అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టారో అవన్నీ గుర్తొస్తున్నాయి ఈ వ్యక్తికి. ఎందుకంటే మీరు అంత నమ్మకాన్ని పెట్టుకున్నారు ఈ వ్యక్తిపై. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి కూడా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి.
ఇక్కడ కెరియర్ పరంగా అయినా కూడా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్స్ అయినా కూడా ఎవరైనా కూడా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇక్కడ కెరియర్ పరంగా ఏవైతే సాధ్యపడవు, మీ లైఫ్లోకి అవి రావు అని చెప్పి మీరు నిరాశతో ఉన్నారో, ట్రై చేసి ట్రై చేసి ఈ విధంగా నిరాశతో ఉన్నారో, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారో అవి మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి అయితే రాబోతున్నాయి అనమాట. బట్ ఇప్పుడు కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. బట్ మీ లైఫ్లో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, అయితే మీరు కమిట్మెంట్ గురించి ఎదురు చూస్తున్నారో, ఇక్కడ మీ కెరియర్ పరంగా మీకు కమిట్మెంట్ రావాలి, మీ కెరియర్లో మీరు అంటే మీరు చేస్తున్న వర్క్లో స్టెబిలిటీ అనేది ఉండాలి, లేదు అంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో స్టెబిలిటీగా ఉండాలి, ఇలాంటివి ఏవైతే మీరు ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో అవన్నీ కూడా మీ లైఫ్లోకి రావడానికి రెడీగా ఉన్నాయి. వెయిటింగ్ ఎనర్జీ కన్ఫామ్గా మీ లైఫ్లోకి అయితే మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నవన్నీ కూడా తిరిగి రాబోతున్నాయి. వాళ్ళు పర్సన్స్ అవ్వచ్చు, లేదంటే కెరియర్ అవ్వచ్చు, మనీ పరంగా మీకు రావాల్సినది ఏమైనా ఉన్నా కూడా అది తిరిగి రాబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ పరంగా మీ మధ్య ఏమైనా కూడా ఇక్కడ డిస్కషన్స్ జరగడం కానీ, చాలా వరకు ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు రావాల్సి వచ్చినా కూడా వాళ్ళతో మీరు ఆర్గ్యూ అనేది చేయలేక ఈ విధంగా నిరాశతో ఉంటే కనుక మీ లైఫ్లో కూడా అలాంటివి కూడా ఆస్తులు రాబోతున్నాయి అనేది కనిపిస్తుంది. మీ లైఫ్లో ప్రజెంట్ ఏదైతే మీరు పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో, ఇలా గిల్టీగా ఫీల్ అవ్వడం కానీ, ఎదుటి వ్యక్తులు చేసిన ఈ గాయం నుంచి బయటకు రాలేక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, చాలా వరకు సఫర్ అవుతూ చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం కానీ ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోబోతున్నాయి. మీ లైఫ్ అనేది కొత్తగా మారబోతుంది. ప్రతిదీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసింది ప్రతిదీ కూడా ఏస్ ఆఫ్ సోర్స్. మీ ఆలోచనలో ఏదైతే ఉందో, మీ లైఫ్లో ఏదైతే కావాలి అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారో అది మళ్ళీ మీ లైఫ్లోకి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పాను కదా, వెయిటింగ్ ఎనర్జీ, అలాగే యాక్షన్ మూమెంట్. మీరు యూనివర్స్కి అయితే మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలి అని చెప్పి అనుకుంటున్నారో అది చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. The star, six of swords, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మళ్ళీ చూసారు కదా the world. ఇక్కడ మీ లైఫ్లో ఏదైనా కూడా డార్క్నెస్ ఉన్నా, లేదు అంటే మీరు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అది కష్టంగా ఉన్నా కూడా అవన్నీ కూడా మీ లైఫ్లో నుంచి తొలగిపోతున్నాయి, అంటే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోబోతున్నాయి, రిమూవ్ అయిపోబోతున్నాయి. మీరు ఏదైతే డార్క్నెస్లో ఉన్నారో, నెగిటివిటీలో ఉన్నారో, మీ పర్సన్ విషయంలో అవ్వచ్చు, లేదంటే మీరు ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడబోతున్నారు, క్యూర్ అవబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఇక్కడ ఏంటంటే రిలేషన్ అనేది కనిపిస్తుంది, అంటే కెరియర్ కనిపిస్తుంది, కానీ చాలా తక్కువ ఎనర్జీ వచ్చిందనమాట. ఇక్కడ ఎక్కువ రిలేషన్ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారు, మీ ప్రేమని కాదు అని చెప్పి పక్కన పెట్టినందుకు, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు. ఈ వ్యక్తి బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుని అనేది అయితే కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజెస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ పంపించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఎస్, మీరు ఎవరి నుంచి అయితే మీరు కమ్యూనికేషన్ కావాలి అని చెప్పి వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ నుంచి మీకైతే కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. బట్ మీరైతే స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉండండి. చూస్తున్నారు కదా, మీరు ఎక్స్పెక్ట్ చేసినవన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తాయి. బట్ మీరేంటంటే స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గానే ఉండాలి. మీరు ఏ విధంగా అయితే చేంజ్ అయ్యారో, స్ట్రాంగ్గా ఉన్నారో అలానే ఉండండి. బటర్ఫ్లై అంటే చాలా వరకు మీలో చేంజెస్ వచ్చాయి. మీరు పాస్ట్లో ఎమోషనల్గా ఉండేవారు, ఇప్పుడు స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి మీరు. అది మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇంకా మీ సామర్థ్యం అనేది మీకు తెలియట్లేదు. మీరు చాలా స్ట్రాంగ్గా ఉండే పర్సన్. ఈ వ్యక్తి వచ్చి మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తే గనక, మీరు ఎవరి గురించి అయితే వెయిట్ చేస్తున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే గనక మీరు ఎమోషనల్ అయిపోవద్దు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి, మీకు ఆ శక్తి ఉంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు.
యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా మీ పైన ఉంటాయి. మీరు ఏదైనా కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెయ్యండి. అలాగే ఏదైనా కూడా రిసీవ్ చేసుకోండి. ఇక్కడ ఎవరి సపోర్ట్ అనేది మీరు తీసుకోకుండా ఉండడానికే ట్రై చేయండి, స్ట్రాంగ్గానే ఉండండి. లేదు మీకు ఎవరి సపోర్ట్ అయినా కావాలి, అవసరం అని చెప్పి మీరు అనుకుంటే కనుక ఇక్కడ యూనివర్స్ సపోర్ట్ని అడగండి. మీరు ఒంటరి వారు కాదు, ఎప్పుడూ కూడా మీకు యూనివర్స్ సపోర్ట్గా ఉంటారు. ట్రూ సెల్ఫ్ అంటే మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ శక్తిని మీ సామర్థ్యాన్ని మీరు నమ్ముకోండి. డివైన్ మీకు ఏది జరిగినా కూడా, డివైన్ వల్ల ఎలాంటి చేంజెస్ జరిగినా కూడా అది మీ మంచిగా అని చెప్పి అర్థం చేసుకోండి. ఎక్కువగా మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, నేచర్ని లవ్ చేయండి. అలాగే మీ చుట్టూ ఉన్నవి ఏవైనా కూడా మీరు చాలా ప్రేమతో ఉండండి వాటిపై. ఎక్కువగా మీరు ఏంటంటే మీ గురించి ఆలోచించుకోండి. మీ లైఫ్లో ప్రతి మూమెంట్ని కూడా ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్తో మీరు ఎప్పుడూ కూడా గ్రోత్ అనేది సాధిస్తారు, ముందుకు వెళ్తారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఇదైతే అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఏవైతే జరగవు అని చెప్పి అనుకుంటున్నారో అవన్నీ జరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీ లైఫ్లో కూడా అలాగే జరగాలి అనే విధంగా ఈ పాజిటివ్నెస్ అంతటినీ కూడా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే మీ లైఫ్లో ఇంత పాజిటివ్ చేంజెస్ అనేది రాబోతుంది కాబట్టి, యూనివర్స్ ఇస్తున్నారు కాబట్టి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.